హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, మనకి ఇప్పుడిప్పుడే మరొక ముఖ్యమైన అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అదేమిటంటే, గోల్డ్ లోన్ తీసుకున్న వారందరికీ గుడ్ న్యూస్ చెప్పిన RBI అంటూ అప్డేట్ అయితే వచ్చిందండి. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు అయితే మన వీడియోలో తెలుసుకుందామండి. వీడియో మాత్రం ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. ఇక ముఖ్యంగా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్ళిపోదాము. ఇక గోల్డ్ లోన్ తీసుకున్న వారికి భారీ శుభవార్త, తీపి కబురు చెప్పిన RBI. ఇక గోల్డ్ లోన్స్ ప్రస్తుత పనితీరుపై గత ఏడాది సెప్టెంబర్ ముప్పైన రిజర్వ్ బ్యాంకు కూడా ఆందోళన వ్యక్తం చేసింది. ఇక ఆ సమయంలో RBI తన నివేదికలో లోన్స్ మూలం, బంగారం మూల్యాంకన ప్రక్రియ, డబ్బు వినియోగాన్ని పర్యవేక్షించటం, వేలంపాటల పారదర్శకత, అలాగనే రుణం నుంచి విలువ నిష్పత్తిలో లోపాలను హైలైట్ చేసింది. ఇక అదనంగా రిజర్వ్ బ్యాంకు ప్రస్తుత లోన్స్ ముందస్తు వ్యవస్థ, దాని పాక్షిక చెల్లింపులపై ఆందోళన వ్యక్తం చేసింది. ఇక బ్యాంకులు, ఎన్బిఎఫ్సిలు అందించే గోల్డ్ లోన్స్పై ప్రస్తుతం బుల్లెట్ తిరిగి చెల్లింపు నమూనాను అవలంబిస్తున్నారు. అంటే లోన్ తీసుకున్న కస్టమరు ప్రతి నెల దాని వడ్డీని మాత్రమే చెల్లిస్తారు. అయితే పూర్తి లోను మొత్తాన్ని చెల్లించిన తర్వాతే వారి నగలు వారికి తిరిగి ఇస్తారు. అయితే కస్టమర్ కోరుకుంటే అతను మాధ్యపాక్షిక చెల్లింపులు కూడా చేసుకోవచ్చు. అయితే ప్రస్తుత బంగారు రుణాల నమూనా బ్యాంకులతో పాటు సామాన్య ప్రజలకు కూడా ప్రమాదకరమని రిజర్వ్ బ్యాంకు విశ్వసిస్తుంది. ఇక డిఫాల్ట్ కారణంగా సాధారణ కస్టమర్లు తమ నగలను బ్యాంకు నుంచి రిడీమ్ చేసుకోలేకపోతున్నారు. బ్యాంకు కూడా వారి లోను చెల్లించడంలో డిఫాల్ట్ అయ్యే ప్రమాదం అయితే ఉంది. ఇక గోల్డ్ లోన్స్, అలాగనే హోమ్ లోన్స్, ఆటో లోన్స్ వంటి ఈఎంఐ ఏర్పాటును ప్రారంభించటం మంచిది. ఇది సామాన్యులకు గోల్డ్ లోన్స్ను తిరిగి చెల్లించడానికి సులభతరం చేస్తుంది. ఇక డిఫాల్ట్ వంటి పరిస్థితులను కూడా నివారిస్తుంది. ఇక ప్రస్తుత గోల్డ్ లోన్స్ నమూనా కూడా బంగారం ధరల్లో హెచ్చుతగ్గుల ప్రమాదాన్ని కలిగి ఉంటుంది. బంగారం ధరలు వేగంగా పడిపోతే ఎల్టీవీ చాలా తక్కువగా ఉంటుంది. కాబట్టి బ్యాంకుల లోన్స్ మొత్తాలు స్తంభిస్తాయి. అదేవిధంగా బంగారం ధరలు పెరిగినట్లయితే కస్టమర్ తన ఆభరణాలకు తక్కువ విలువను పొందుతారు. ఎందుకంటే వారు పొందే లోను మొత్తం పాత బంగారం ధరలపై ఆధారపడి ఉంటుంది.